JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్త చదువుతుంది లింగయ్య సుంచు. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపకులు మరుమాముల మల్లేశం జన్మదినం పురస్కరించుకొని కాచిగూడలో ఏర్పడిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి దామోదర రాజనరసింహ గారికి, తెలంగాణ క్యాబినెట్ మంత్రివర్గానికి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, బీజేపీ ఎమ్మెల్యేలకు మరియు ఇతర పార్టీ ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలిపారు. ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అమలుకు కేసీఆర్ పాత్ర ఎంతో ఉందని ఆయన అన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు కాసు థామస్, రాష్ట్ర అధ్యక్షులు మెట్టుపల్లి కొమరయ్య, కార్యనిర్వహణ అధ్యక్షులు బరిగల రాములు, ఉపాధ్యక్షులు కాగితం ప్రసాద్, భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాల షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏడు మంది జడ్జీల ధర్మాసనం ఇచ్చినటువంటి నిర్ణయాల మేరకు ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయలేనంత తొందరగా తెలంగాణ రాష్ట్రం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను చేపట్టి నిన్న అసెంబ్లీలో తీర్మానం పెట్టి మంత్రివర్గం ఆమోదించడం కూడా జరిగింది. ఆ మంత్రివర్గంలో అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు షెడ్యూల్ కులాల వర్గీకరణకు మద్దతుగా తెలిపినందుకు వారికి తెలంగాణ మాదిగ హక్కుల దండోర తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడే రెండు శాసనసభలో షెడ్యూల్ కులాల వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి ప్రత్యేక బృందంతోని కేంద్రానికి పంపిన ఘనత కూడా ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ గారిది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అన్ని పార్టీల వాళ్ళు కూడా మాదిగలు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో రిజర్వేషన్ లేకపోతే నష్టం జరుగుతూ ఉన్నదని చెప్పి భావించి అతి తొందరగా వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినందుకు మళ్ళొక్కసారి అన్ని పార్టీలలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మా మాదిగ దండోర తరఫున కృతజ్ఞతలు మళ్ళీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా జన్మదిన పుట్టినరోజు. నేను మర్వంలో మల్లేష్ నా పేరు. తెలంగాణ మాదిగ దండోర వ్యవస్థాపక అధ్యక్షునిగా అన్నగారు ఇక్కడ మమ్మల్ని పిలవడం జరిగింది. అన్నగారి ఆఫీసులో మా పుట్టినరోజు వేడుక చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా శుభ సందర్భంలో నిన్న నిన్న పార్లమెంట్లో సారీ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు పార్లమెంటు సారీ అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. ముప్పై ఏళ్ల చిరకాల స్వప్నమైనటువంటి మాదిగల వర్గీకరణను అన్ని కులాలు, అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు కూడా ఒక పక్క బీసీ వర్గీకరణ, ఒక పక్క ఎస్సీ వర్గీకరణ కూడా మాకు నిన్న డిక్లేర్ చేయడం జరిగింది. గతంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు మాదిగలకు పంతొమ్మిది శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి ఆ రోజు రెండు సభలు తీర్మానం చేసి ఢిల్లీకి పంపించడం జరిగింది. మరి ఈ రోజు ఏడు మంది జడ్జీలు, ఒక్క జడ్జి వ్యతిరేకించిన ఆరు మంది జడ్జీలు దాని ఆమోదం తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వాలకు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మరి వర్గీకరణ చేయాలని చెప్పి మరి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ రోజు వర్గీకరణ చేయడం జరిగింది. సంఘాలు వేరైనా, జెండాలు వేరైనా లక్ష్యం ఒకే లక్ష్యం కాబట్టి ఆ లక్ష్యం వైపే ఈ తెలంగాణ మాదిగలందరూ కూడా కీలక పాత్ర పోషించి ఇలా వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు శుభదినం, మంచి దినం. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ కూడా దాని భాగస్వామ్యం ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా, మాదిగ బిడ్డలందరికీ కూడా, ఉద్యమకారులకు, నాయకులకు, చెల్లెళ్లకు, అక్కలకు అందరూ కూడా శుభోదయం. మేమందరం కూడా సామాజిక విప్లవ ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. ఎనిమిది రోజులు గ్రూపులు మేము ఒక సంఘంలో పనిచేసి ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా జాతి కొరకు పట్టుబట్టి పిడికిలి బిగించి ఈ రోజు మేము వర్గీకరణ సాధించడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో అదే విధంగా మా మాదిగలకు కేబినెట్ మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు, నాతో పాటు నా పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి, జాతీయ నాయకులకు, భవన నిర్మాణ కార్మిక నాయకులకు, రాష్ట్ర ఉపాధ్యక్షులకు, మా రాష్ట్ర అధ్యక్షులకు, మరి లింగనగర్ శివ మీద నాకు సన్మానం చేసినందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా జై భీమ్. Thank you.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ గారి నేతృత్వంలో జరిగిన ఈ పోరాట సమితి ఈ వల్ల అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్ కేసీఆర్ గారు తీర్మానించి పార్లమెంట్ పంపిన తర్వాత వారు పార్లమెంటు ఏకీభవించి సుప్రీంకోర్టు పంపితే సుప్రీంకోర్టు రాష్ట్రాలకి అధికారం ఇచ్చినందున ఈ సర్కారు ఇప్పటి సర్కారు అమలు చేసినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇందుకు మేము దాదాపుగా కేసీఆర్ గారికి రుణపడి ఉన్నాం. మా పోరాటం. జై మాదిగ, జై మాదిగ.
నా పేరు మిట్టపల్లి కుమరయ్య, తెలంగాణ మాదిగ దండోరా రాష్ట్ర అధ్యక్షుని. గత ముప్పై సంవత్సరాల మరి మాదిగ జాతి కోసం, ఏబిసిడి వర్గీకరణ కోసం మరి ముప్పై సంవత్సరాల నుండి మరి ఎంతో పోరాటం చేసిన ఫలితమే మరి ఈరోజు మరి తెలంగాణ ప్రభుత్వం అప్పుడు గత ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారి నేతృత్వంలో మరి అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపడం జరిగింది. దానికి అనుగుణంగా సుప్రీంకోర్టు కూడా దాని తీర్మానం సుప్రీంకోర్టు కూడా మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మరి చేసుకోవాల్సిందిగా వాళ్ళు కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరి పంపింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముప్పై సంవత్సరాలు మరి ఏకధాటిగా మరి మందకృష్ణ గారు మరి పోరాట ఫలితం, అందులో మా భాగస్వామ్యం కూడా ఉంది. సంఘాలు వేరైనా కూడా మరి అందరూ ఏకతాటిగా ఏబిసిడి వర్గీకరణ కోసం మేము అందరం పోరాటం చేశాం. మరి ఈ రోజు మరి మంత్రివర్గంలో మన రాజనరసింహ రాజనరసింహ గారు, అదే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి దీనికి దీనికి అందరికీ సహకరించినటువంటి మంత్రివర్గానికి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, బీజేపీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు అందరికీ మా మాది యొక్క దండోరా తరఫున మరి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడిని బాలాజీని మాట్లాడుతున్నా. మన మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షుడు మరమల మల్లేశన్న గారు యాభై ఐదో సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు సంఘంకి వెళ్ళి తెలుపుకుంటున్నాం. అలాగే అన్న సంఘానికి యాక్టివ్గా మంచిగా పనిచేస్తున్నాడు, మన అందరికీ సాయం చేస్తున్నాడు. అన్న నేనున్నానంటే ఏ టైం అయినా వచ్చి సంఘంలో సిన్సియారిటీగా చేస్తున్నాడు. మల్లేశ్ అన్న అంటే మామూలు మాటలు కాదు. ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాల్సి అని మా సంఘం దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you Mallesh.